Hello people, namaste. Welcome back to my channel SindhuRaj official. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి day 3 and day 4 vlog అనమాట. వీడియో అప్లోడ్ చేయడం కొంచెం డిలే అయింది. డే 1 వచ్చేసి సేవాలాల్ మహారాజ్ పూజ, డే 2 వచ్చేసి ఎల్లమ్మ తల్లి కళ్యాణం. ఈ 2 వ్లాగ్స్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూడండి. అండ్ ఇది day 3 and day 4 vlog. Day 3 రోజు ఏం చేసాము, డే 4 రోజు ఏం చేసాము అన్నది ఈ వ్లాగ్లో చూపిస్తాను. డే 3 రోజు మేరమ్మయాడి బోనం ఎత్తినాం అనమాట. అండ్ డే 4 రోజు మెయిన్ పండుగ మేము చేసుకున్నాము, ముత్యాలమ్మ పండుగ. మా ఇంటి దేవత అనమాట ముత్యాలమ్మ. మా బంజారా కల్చర్లో ముత్యాలమ్మకి పూజ చేసే ముందు ఫస్ట్ మునిదేవ్కి పూజ చేస్తామన్నమాట. మునిదేవ్కి ఎలా పూజ చేస్తాము అంటే, వీడియోలో చూపిస్తున్నట్టు ఒక రాయిని మేము మునిదేవ్గా భావించి ఆ రాయిని మేము పూజ చేస్తామన్నమాట. అది తరతరాల నుంచి వస్తుంది. మార్నింగే మునిదేవ్ పూజ కంప్లీట్ చేసుకొని ఒక మేకను బలించేసామన్నమాట. అది అయిపోయిన తర్వాత ఇంకా వంట ప్రాసెస్ అన్నది స్టార్ట్ అయిపోయింది. సాయంత్రం ముత్యాలమ్మ పండుగ జరుపుకుంటాము. ముత్యాలమ్మని మేము భవానీ అంటాము. అండ్ మా బంజారాస్లో ఈ భవానీ పూజని, భవానీ పండుగని చాలా అంటే చాలా గ్రాండ్గా జరుపుకుంటాము. ఎవ్రీ ఇయర్ కాదు, ఎవ్రీ 2 yearsకి 3 yearsకి ఒకసారి జరుపుకుంటాం. కానీ చాలా అంటే చాలా గ్రాండ్గా జరుపుకుంటాము. ఇంకా మార్నింగ్ కట్ చేసిన మేక తలకాయ ఉంటుంది కదా, అది మా ఆయన కాలుస్తున్నాడు అనమాట. కాలుస్తుంటే నేను పక్కన కూర్చొని చూస్తున్నాను. ఇంకా చుట్టాలందరినీ పిలిచామన్నమాట. మా చెల్లి వాళ్ళు వచ్చేసారు. తను రెడ్ కలర్ శారీ మా చెల్లి అనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళందరినీ పలకరిస్తూ వస్తుంది, హాయ్ చెప్తుంది. బంజారాస్కి భవానీ పండుగ అంటే చాలా స్పెషల్, చాలా హ్యాపీగా చేసుకుంటాము. ఇంకా మా చుట్టాలు, అదే మా బాబాయ్ వాళ్ళు రాగానే పైన వాళ్ళ సెటప్ వాళ్ళకి రెడీ అయిపోయిందనమాట. వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు. ఇంకా పండగ అంటేనే తినడంలో తాగడంలో తగ్గేదేలే అన్నట్టు ఉంటారు మా వాళ్ళందరూ. ఏదేమైనా సుక్క ముక్క అన్నది మాత్రం కంపల్సరీ, దాంట్లో మాత్రం కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదన్నట్టు ఉంటారు. ఇంకా మోస్ట్ మా బంజారాస్లో స్పెషల్ జొన్న రొట్టెలు. వచ్చిన చుట్టాలందరికీ సరిపోయేలాగా 70 జొన్న రొట్టెలు చేశారు మా అక్క మా మమ్మీ కలిసి. పాపం చేసి చేసి అలసిపోయారు. నేను అసలు మొయ్యలేకపోతున్నా, అంత బరువు ఉంది. 70 జొన్న రొట్టెలు అంటే మాటలా. అండ్ కొంతమంది రిలేటివ్స్ మా మమ్మీ వాళ్ళ సైడ్ వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తాను. సో ఇంకా చాలామందే ఉన్నారు, అందరినీ చూపించలేని వీడియోలో, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారనమాట. తిను మా సుని, ఒకవైపు నుండి ఒక వరుస, ఇంకో వైపు నుండి ఇంకో వరుస అవుతుంది. అండ్ తిను మా పిన్ని, మా బాబాయ్ వాళ్ళ వైఫ్, అండ్ మా చెల్లి. ఇది నా చిన్న కూతురు అనమాట, వియా తల్లి, మా చెల్లి వాళ్ళ పాప. అండ్ ఫస్ట్లో మార్నింగ్ మేకను బలించినామని చెప్పినా కదా మునిదేవ్కి, అదేంటంటే సొలై ప్రిపేర్ చేస్తామన్నమాట ఆ గోట్ తోటి.
ప్రిపేర్ చేసి ప్రసాదం లాగా పెట్టి అర్దాస్ చెప్తారనమాట, మొక్కుకుంటారు. పాతకాలం నుండి మా ముత్తాతలు అప్పటి కాలం నుండి వస్తున్న పద్ధతులు అనమాట. అందుకని ఆ రాయి రూపంలోనే మేము దేవుణ్ణి ఇప్పటి వరకు కూడా పూజిస్తున్నాం అనమాట. సో ఇంకా సొలై ప్రిపేర్ చేసిన తర్వాత అందరికీ పెట్టేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను సొలై రెసిపీ ఒకసారి పెట్టాను అనుకుంటా చికెన్ది, మటన్ది ఇంకా బాగుంటుంది చికెన్ కంటే. అండ్ ఇంకా వచ్చిన చుట్టాల కోసం వంటలు అన్నవి స్టార్ట్ అయినాయి, ప్రిపేర్ చేస్తున్నారనమాట. నాకు పని తక్కువే ఉంటుంది, నేను అసలు చుట్టాలు వచ్చినప్పుడు అంత గజిబిజిలో నేను చెయ్యలేని పని. ఇంకా వచ్చిన చుట్టాలకే అప్పచెప్పేస్తాను అనమాట. నేను మంచిగా కూర్చుంటాను, వాళ్ళే చేసి పెట్టేసి వాళ్ళే తినేస్తారు హ్యాపీగా. సో వీళ్ళు మా బాబాయ్ వాళ్ళు చాలా ఇయర్స్ తర్వాతనే వచ్చారు ఇక్కడికి. స్టార్టింగ్లో ఎప్పుడో పూజ చేసినప్పుడు వచ్చారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారు. అండ్ ఇంకా ఈవినింగ్ ముత్యాలమ్మ పండుగ అని చెప్పినా కదా, అదే భవానీ పండుగ కోసం నేను స్టేజ్ మంచిగా డెకరేట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇదే ఫస్ట్ టైం నేను ఇట్లా డెకరేట్ చేయడము, చాలా హ్యాపీగా అనిపించింది. బంజారాలో తీజ్ పండుగ ఎంత ఫేమస్, తీజ్ అన్నది అందరికీ తెలుసు చాలా వరకు. భవానీ పండుగ కూడా అంతే ఫేమస్. చాలా అంటే చాలా బాగుంటుంది, మంచిగా జరుపుకుంటాము, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది జరుపుకుంటే, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మేము భవానీ పండుగ ఎలా జరుపుకుంటాం ఏంటి అన్నది నేను క్లియర్గా చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ చెప్పాను కదా, మేము భవానీ పండుగ ఎవ్రీ 2 yearsకి 3 yearsకి ఒకసారి జరుపుకుంటాము. అప్పుడు జరుపుకున్న భవానీ తల్లి ఉంది కదా, ఆ భవానీ తల్లి మేము పెట్టెలో పెట్టేస్తాం అనమాట. ఇప్పుడు జరుపుకున్న తర్వాత నెక్స్ట్ డే 24 hours దాన్ని కదపము, తర్వాత పెట్టెలో పెట్టేస్తాం. పెట్టెలో పెట్టేసి పెట్టెలోనే ఉంటుందన్నమాట. మళ్ళీ ఎప్పుడైతే జరుపుకుంటామో, ఇప్పుడు మేము జరుపుకుందాం అనుకుంటున్నాం కదా పండుగ, అప్పుడు పెట్టెలో నుంచి తీసి మంచిగా వాష్ చేయించుకొని వస్తామన్నమాట. మా ఇంటి దేవత భవానీ మాతని రెడ్ క్లాత్లో పెట్టి ఓ పెట్టెలో పెట్టేసి 2-3 years అందులోనే ఉంటుంది కాబట్టి మేము ఎప్పుడైతే పండుగ జరుపుకుందాం అనుకుంటున్నామో అప్పుడు ఓపెన్ చేసి ఆ ఇంటి ఆడపిల్ల కన్నెపిల్లతో తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళేసి కడిగిపించుకొని మళ్ళీ ఇంటికి తీసుకొస్తారు. ఇప్పుడు మేము అదే వాష్ చేయిస్తున్నాం అనమాట. భవానీదేవి విగ్రహాన్ని వాళ్ళు నీట్గా వాష్ చేసి ఇస్తారు. వాళ్ళు వాష్ చేసి ఇచ్చిన తర్వాత వాళ్ళకి కొంచెం డబ్బులు ఇచ్చేసి కొంచెం బియ్యం కూడా ఇవ్వాలన్నమాట. అండ్ మనం ఇట్లా తీసుకెళ్లే టైంలోనే బియ్యంలోనే తీసుకెళ్తామన్నమాట భవానీదేవిని. సో ఆ బియ్యం వాళ్ళకి ఇచ్చేసినప్పుడు వాళ్ళు మళ్ళీ మనకి 5 గుప్పెట్లు మళ్ళీ మనకి ఇస్తారనమాట. అండ్ ఇట్లా వాష్ చేసేటప్పుడు ఎవరైతే ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్తున్నారో వాళ్ళ ఇంటి వాళ్ళు నెత్తికి ఏదైనా కట్టుకోవాలి అని అంట. మాకు తెలియక మేము అట్లనే వెళ్ళిపోయినాము. సో మళ్ళీ కాల్ చేయించి ఇంటి దగ్గరికి వెళ్ళి తెప్పించినాం అనమాట. చూడండి మా భవానీ తల్లి ఎంత మెరిసిపోతుందో, ఎంత అందంగా ఉందో కదా. ఇంకా నీట్గా క్లీన్ చేయించిన తర్వాత మళ్ళీ ప్లేట్లో బియ్యం పోసి తమలపాకులు పెట్టి పువ్వులతో డెకరేట్ చేసి భవానీ మాతను మళ్ళీ దాంట్లో పెట్టేసి మళ్ళీ ఎత్తుకెళ్తామన్నమాట ఇంటికి. పాటలు పాడుతూ బ్యాండ్ కొట్టుకుంటూ, అంటే ఇప్పుడు బ్యాండ్ లేదు కాబట్టి అందరు చేతిలో ప్లేట్ పట్టుకొని సౌండ్ చేస్తూ తీసుకెళ్తున్నాం, తీసుకొస్తున్నాం అనమాట. ఇంకా ఇంటికి తీసుకెళ్ళే టైంలో మళ్ళీ ఒక 5గురు చేతులు కలిపి ఆడపిల్ల తల మీద పెట్టేసి తీసుకెళ్తారనమాట. తీసుకెళ్లే ముందు ఒక కొబ్బరికాయ కొట్టి అగరబత్తి ఇచ్చి ఆ వాటర్ ఇట్లా ముందు పోస్తారనమాట కాళ్ళ దగ్గర. ఇంకా నేను మా ఆయన వెంటనే తలపాగా తెప్పించుకొని పెట్టుకున్నాం చూడండి. బంజారాస్ యొక్క కులదైవం భవానీ మాత. భవానీ మాతని మేము 7 ఫార్మ్స్గా పూజిస్తాము. అందుకే సాతి భవానీ అని కూడా అంటామన్నమాట. ఒక్కొక్క తండాలో ఒక్కొక్క భవానీని కులదైవంగా పూజిస్తారు. ఇప్పుడు మా ఇంటి దేవత భవానీ మాతనే, కానీ 7 ఫార్మ్స్ అన్నాను కదా, దాంట్లో మా కులదేవత వచ్చేసి మంత్రాలి భవానీ. అట్లా కొంతమందికి కంకాలి భవానీ, అట్లా చాలా ఉంటాయి, 7 ఉంటాయి. ఆ 7 ఏంటో చెప్తాను నేను. మంత్రాలి భవానీ, కంకాలి భవానీ, హింగ్లాజ్ భవానీ, మేరమ్మ భవానీ, తుల్జా భవానీ, శీతలా భవానీ, దవాలాగర్ భవానీ. ఈ దేవత యొక్క టెంపుల్స్ కూడా పెద్దవి చాలా ఉన్నాయి ఇండియాలో. మీరు ఆల్రెడీ చాలామంది వినే ఉంటారు, తుల్జా భవానీ టెంపుల్ మహారాష్ట్రలో ఉంది, చాలా ఫేమస్. అట్లా ప్రతి దేవతకి చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయి. అండ్ మేము భవానీని 7 ఫార్మ్స్గా పూజిస్తామని చెప్పాను కదా, ప్రతి ఒక్క దేవతకి ఒక సపరేట్ సిగ్నిఫికెన్స్ అండ్ ఇంపార్టెన్స్ ఉంది. మా ఇంటి దేవత మంత్రాలి భవానీ యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటంటే ప్రాస్పెరిటీ అండ్ వెల్బీయింగ్, కోరిన కోరికలు తీర్చే దేవత అన్నమాట. మంత్రాలి అంటే the power to fulfil wishes, అంటే మా మంత్రాలి భవానీ మా కోరికలు, ఏ కోరిక కోరుకున్నా మంచివి నెరవేరుస్తుంది అనమాట. భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలను ఇస్తుంది మంత్రాలి భవానీ. కంకాళీమాత ప్రొటెక్షన్ అండ్ స్ట్రెంగ్త్ని ఇస్తుంది. మేరమ్మ భవానీ సంతాన ప్రాప్తినిస్తుంది. తుల్జా భవానీ నాలెడ్జ్ అండ్ విజ్డమ్ని ఇస్తుంది. అట్లా ప్రతి ఒక్క దేవతకి ఒక సిగ్నిఫికెన్స్ అండ్ ఇంపార్టెన్స్ ఉంది. ఓవరాల్గా ఈ 7 ఫార్మ్స్ ఆఫ్ భవానీని మేము పూజిస్తాము. అండ్ భవానీ పండుగని మా బంజారాస్ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రోజు జరుపుకుంటారు. లైక్ కొంతమంది దసరా ఫెస్టివల్ టైంలో జరుపుకుంటారు, కొంతమంది ఎప్పుడు ఆగస్ట్లో అట్లా జరుపుకుంటారు, కొంతమంది కొన్ని ఏరియాస్లో ఒక్కొక్కలాగా జరుపుకుంటారనమాట. మా తండాలో అయితే మ్యాక్సిమం సమ్మర్లో జరుపుకుంటాం మేము. అంటే సమ్మర్ కంప్లీట్ అయ్యే టైంకి అట్లా జూన్లో అలా జరుపుకుంటాము. ఈసారి జూన్లోనే జరుపుకున్నాము. ఇంకా భవానీ మాతని వాష్ చేయించి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ పాలతోటి పెరుగుతోటి కూడా మంచిగా వాష్ చేసాము. అండ్ వాష్ చేసి ఒక కింద రెడ్ క్లాత్ పెట్టి ఆ రెడ్ క్లాత్లో మొత్తం నిండుగా బియ్యం పోస్తామన్నమాట. బియ్యం పోసి దాంట్లో భవానీ మాతని కూర్చోబెడతాము. అండ్ ఇక్కడ మరొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఉంటుంది ఏంటంటే, మనము బియ్యం పోసి బియ్యం మీద భవానీ మాతను కూర్చోబెడతామని చెప్పాను కదా. ఆ బియ్యము ఏ గ్లాస్తో అయితే పోస్తామో ఆ గ్లాస్ని గుర్తుపెట్టుకోవాలన్నమాట. మేము నెక్స్ట్ డే మళ్ళీ పీఠం కదిపిన తర్వాత ఆ గ్లాస్తో బియ్యం మళ్ళీ కొలుచుకోవాలి. అప్పుడు బియ్యం ఎక్కువైందా తక్కువైందా చూసుకోవాలి. ఎక్కువ అయితే సిరి సంపదలు ఎక్కువ అవుతాయని, తక్కువ అవుతే తక్కువ అవుతాయి అన్నట్టు చెప్తూ ఉంటారనమాట. అండ్ పెట్టెలో భవానీ మాతను పెడతామని చెప్పినాం కదా, ఆ భవానీ మాతతో పాటు తరతరాల నుండి వస్తున్న కాయిన్స్ అంటే 1 రూపీ కాయిన్స్, 25 పైసా కాయిన్స్, 50 పైసా కాయిన్స్, అట్లాంటి కాయిన్స్, గవ్వలు అవన్నీ కూడా ఉంటాయన్నమాట. అవన్నిటిని కూడా మంచిగా పాలతోటి, పెరుగుతోటి వాష్ చేసేసి నీట్గా ఇట్లా డెకరేట్ చేస్తామన్నమాట. నిమ్మకాయలతోటి, ఫ్లవర్స్తో, ఫ్రూట్స్తో మంచిగా డెకరేట్ చేసుకుంటాము. సో ఇది ఫైనల్ లుక్ అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. మంచిగా చేసుకున్నాను ఈసారి అయితే నేను. ఇంకా దీపం పెట్టేశాను. దీపం పెట్టిన తర్వాత అఖండ దీపం కూడా పెడతామన్నమాట. అది 24 అవర్స్ వెలిగేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మా ఆయన పెడుతున్నాడు కదా, అది అఖండ దీపం అనమాట. ఇంకా ధూపం, దీపం 24 అవర్స్ అమ్మవారిని మేము చూస్తూనే ఉండాలన్నమాట. ఇంకా మా ఆయన ఆ రోజు మార్నింగ్ నుండి ఉపవాసమే అనమాట. సాయంత్రం పూజ కంప్లీట్ అయిపోయేంత వరకు కూడా, దేవతకి నైవేద్యం పెట్టేంత వరకు కూడా ఉపవాసం అట్లనే ఉండాలి. నైవేద్యం పెట్టిన తర్వాత ఉపవాసం విడిచి అప్పుడు తినాలన్నమాట. ఇంకా మా ఆయన ఫస్ట్ టైం భవానీ మాతకి ఉపవాసం ఉన్నాడు. ఇదే ఫస్ట్ టైం. శివరాత్రికి అట్లా ఉంటాడు, కానీ భవానీ మాతకి ఉపవాసం ఉండడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఇంకా మేము మా ఇంటి దేవత ముత్యాలమ్మ పండుగ చేసుకున్నప్పుడే మా పిల్లల యొక్క పుట్టెంటుకలు కూడా ఇస్తామన్నమాట. ఫస్ట్ పుట్టెంటుకలు భవానీ మాతకి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏదైనా టెంపుల్కి వెళ్ళి గుండు తీయించుకుంటాము. అండ్ ఇంకా భవానీ మాతది ఎట్లుంటుంది అని అంటే ఊరు మొత్తానికి లైక్ ఒక జాతి వాళ్ళందరికీ కలిపి ఒక్క దేవత, ఇంటి దేవతలాగా ఉంటుంది. తర్వాత తర్వాత ఏంటంటే కజిన్స్ ఉంటారు కదా, వాళ్ళు ప్రతిసారి వాళ్ళ ఇంటికి వెళ్ళలేం, నాకు చేసుకోవాలన్నప్పుడు నేను చేసుకుంటాను, నేను నా ఇంటికి తీసుకెళ్ళిపోతాను భవానీ తల్లిని అని చెప్పి కొంతమంది అట్లా తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇప్పుడు మా ఆయన వాళ్ళు అన్నదమ్ములు 5 మెంబర్స్. స్టార్టింగ్ నుండి 5 మెంబర్స్ ఒక దగ్గరనే పూజ చేసుకునేవాళ్ళు. తర్వాత తర్వాత ఒక్కొక్కరు సపరేట్, అంటే మా ఇంటికి నేను తీసుకెళ్ళిపోతాను అని చెప్పి తీసుకెళ్ళిపోతారు. అట్లా లాస్ట్ వరకు మొన్నటి వరకు ముగ్గురం ఉండే, ఇప్పుడు ఏంటంటే ఇంక నలుగురం ఉండే, ఇప్పుడు ఇంకో ఇద్దరు కూడా తీసుకెళ్ళిపోయారనమాట వాళ్ళ ఇంటికి. అట్లా తీసుకెళ్ళడానికి కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది. పాత కొబ్బరికాయలు అంటే పెట్టెలో పెడతామన్నా కదా, దాంట్లో పాత కొబ్బరికాయలు కూడా ఉంటాయన్నమాట. పాత కొబ్బరికాయ ఒకటి తీసుకెళ్తారు, మళ్ళీ 1 రూపీ కాయిన్ ఒకటి తీసుకెళ్తారు. ఇంకా వీళ్ళు ఒక 1 రూపీ కాయిన్ పెట్టేసి మళ్ళీ కొబ్బరికాయ కొట్టేసి ఒక నిమ్మకాయ తీసుకొని అట్లా తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా సపరేట్గా మళ్ళీ భవానీ మాత విగ్రహాన్ని చేయించుకొని వాళ్ళు పెట్టెలో పెట్టుకొని ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరే చేసుకుంటారనమాట. వాళ్ళకి ఎప్పుడు చేసుకోవాలనిపిస్తే అప్పుడు. ఇట్లా మా అక్క వాళ్ళు తీసుకెళ్లారనమాట. ఈసారి తీసుకెళ్తుంటే ఇంకా కాళ్ళ దగ్గర నీళ్ళు పోస్తాం కదా, వాళ్ళు కూడా తీసుకెళ్తున్నప్పుడు అట్లా నీళ్ళు పోస్తుంటే సడన్గా తనకి షిగం వచ్చేసింది అనమాట. పూనకాలు వచ్చేసినాయి, భయపడ్డా నేను. ఇంకా తను కూడా దిష్టిలాగా కొబ్బరికాయ కొట్టేసి తీసుకెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు తీసుకెళ్ళిపోయిన తర్వాత మేము మా పూజ అన్నది స్టార్ట్ చేసామన్నమాట. మేము ముత్యాలమ్మకి 2 మేకల్ని బలిస్తున్నాము. ఇంకా మేకని సమర్పించుడు కూడా అంత ఈజీ కాదు.
ముత్యాలమ్మ తల్లి యాక్సెప్ట్ చేయాలి ఆ మేకల్ని. ఆ మేకల్ని యాక్సెప్ట్ చేస్తేనే మేము బలివ్వగలుగుతాము. దేవత యాక్సెప్ట్ చేసినట్టు మీకు ఎట్లా తెలుస్తుంది, దేవత ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది అని మీకు డౌట్ రావచ్చేమో, చెప్తాను. మనం మొక్కే మొక్కులు కరెక్ట్గా ఉండాలి. తల్లి దగ్గర ఏదైనా మొక్కు మొక్కుకొని తీర్చకపోతే తల్లి యాక్సెప్ట్ చెయ్యదు, మేకని తీసుకోదన్నమాట. అప్పుడు మనం ఆ తల్లిని ఇంప్రెస్ చేస్తే, అన్నీ ఇస్తే తల్లికి, మన పూజతో తల్లి సంతోషపడితే అప్పుడు తల్లి మనం బలిచ్చే మేకల్ని, సమర్పించే మేకల్ని యాక్సెప్ట్ చేస్తుంది. ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది అంటే, మేకకి బొట్టు పెట్టిన తర్వాత వాటర్ పోస్తారనమాట మేక మీద. వాటర్ పోసిన కొన్ని మినిట్స్లోనే దడిదడి తీసుకోవాలన్నమాట. అంటే ఇట్లా షివర్ అవ్వాలి, షేక్ అవ్వాలి. అప్పుడు తల్లి యాక్సెప్ట్ చేసినట్టు. అప్పుడే ఆ మేకని మనం బలివ్వాలి. లేదు అంటే అది షివర్ అవ్వలేదు, దడిదడి తీసుకోలేదు అని అంటే ఆ మేకని వదిలేసేయాలన్నమాట. తల్లికి ఇష్టం లేదు అని అర్థం. మా ఇంటి దేవత అయితే మమ్మల్ని యాక్సెప్ట్ చేసింది. మేకలు వెంటనే దడిదడి తీసుకున్నాయి. మేము మేకల్ని సమర్పించేసాం ముత్యాలమ్మ తల్లికి. ఇంకా నెక్స్ట్ నేను చెప్పాను కదా, మా పాప పుట్టెంటికలు ఫస్ట్ ఇంటి దేవత దగ్గరే ఇవ్వాలి. ఫస్ట్ కత్తెరలు ఇస్తామన్నమాట. 3 ఆర్ 5 కత్తెరలు ఇచ్చిన తర్వాతనే మేము వేరే దగ్గర వేరే టెంపుల్స్కి వెళ్ళి గుండు తీయించుకోవాలి. ఇంకా మా పాప పుట్టింటికలు తీయడానికి ఊరు పూజారి ఉంటారు కదా, ఊరు పూజారిని పిలిచి అమ్మవారికి కళ్ళు అవన్నీ పోసి అర్దాస్ చెప్పి పాప పుట్టింటికలు తీయించామన్నమాట. మా బంజారాస్ యొక్క ట్రెడిషన్ కల్చర్ మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ జై భవానీ అని కామెంట్ చేయండి. సో ఇంకా ఇక్కడ పూజారి ఏం చెప్తున్నారంటే, తల్లి ఒడిలో పాపను కూర్చోబెట్టుకోవాలి, పక్కన మేనమామ కూర్చోవాలన్నమాట. ఇంకా ఫస్ట్ మేనమామ కొంచెం కట్నం కూడా పెట్టాలి అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా మా ఆయన రాగి చెంబుతో వాటర్ ఇక్కడ దేవత ముందు అండ్ అందరి ముందు ఇట్లా చల్లుతున్నాడు. అది కూడా ఒక సాంప్రదాయం అనమాట. ఇంకా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఎప్పుడు మొక్కులు మొక్కుతున్నా నేను కింద కూర్చుంటున్నాను. ఎందుకంటే అట్లా పెళ్ళైన ఆడవాళ్ళు కింద కూర్చొనే మొక్కుకోవాలి. తల మీద కొంగు కప్పుకొని లేదంటే చున్నీ కప్పుకొని కింద కూర్చొని మొక్కాలన్నమాట. జెంట్స్ అందరూ నించొని మొక్కుతారు, లేడీస్ అందరూ అట్లా కింద కూర్చొని మొక్కుతారు. మా భవానీ తల్లి యొక్క బ్లెస్సింగ్స్ మనందరి పైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ పూజారి అర్దాస్ చెప్తున్నారనమాట. ఇంకా మా పాప ఒకతే సతాయిస్తుంది, బాగా ఏడుస్తుంది. ఇంకా తన్ని నవ్వించడానికి నేను తంటాలు పడుతున్నాను చూడు. అసలు ఏం చేస్తాం, కసురితే ఇంకా ఎక్కువ ఏడుస్తుంది అని చెప్పి నవ్వించడానికి ట్రై చేస్తున్నా. సో ఇంకా మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం హిట్ చేయడం మర్చిపోకండి. ఎలా అనిపించింది మా ట్రెడిషన్, మా కల్చర్? బాగుంది కదా? నాకైతే చాలా నచ్చుతుంది మా ట్రెడిషన్. బంజారా వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే కంపల్సరీ జై భవానీ అని కామెంట్ చేయండి. ఇంకా పాప అస్సలు ఆగట్లేదని చెప్పి వెనక నుండి మా తమ్ముడు ఆడిపిస్తున్నాడు అనమాట తనని. నాకు పెళ్ళికి ముందు ఇవన్నీ పూజలు అంతగా ఏం తెలియదు, కానీ పెళ్ళి తర్వాత ఒక్కొక్కటి నేర్చుకుంటున్నాను.
అండ్ ఈసారి మేము పూజ చేసాము, నా చేతులతో నేను డెకరేషన్ చేశాను, మా వారు కూడా చేశారు. సో మాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఎవ్రీ స్టెప్ మేము అబ్జర్వ్ చేసాము, ఎవ్రీ స్టెప్ మేము తెలుసుకున్నాము, ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, అవన్నీ తెలుసుకుంటుంటే మనసుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా పాప పుట్టెంటుకలు తీయించేస్తున్నాం అనమాట. ఇప్పుడు తీయించిన తర్వాత ఇంకా 24 అవర్స్ భవానీ మాతను అక్కడే మేము చూస్తూ ఉండాలన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ పూజ చేసిన తర్వాత అప్పుడు పీఠం కదిపి భవానీ మాతని మళ్ళీ పెట్టెలో పెట్టేస్తాం అనమాట. పెట్టేసి క్లోజ్ చేసేస్తాము. ఇంకా మళ్ళీ అది ఓపెన్ చేయొద్దు ఎప్పుడంటే అప్పుడు. ఎప్పుడైతే మనం పండుగ చేయాలి అనుకుంటున్నామో అప్పుడే ఓపెన్ చేయాలన్నమాట. మళ్ళీ పెట్టెలో ఇంకా భవానీ మాతకు సంబంధించినవన్నీ పెడతాము. రూపీ కాయిన్స్, ఇంకా అక్కడ పూజ చేసిన నిమ్మకాయలు, కొబ్బరికాయలు, ఫ్లాగ్స్, జెండాలు పెడతామన్నమాట. పాప పుట్టెంటుకలు తీసాం కదా, ఆ వెంట్రుకల్ని కూడా ఒక క్లాత్లో కట్టి ఆ క్లాత్ కూడా పెట్టెలోనే పెట్టేస్తాము. 3 కత్తెర్లు పాప వెంట్రుకలు, 2 కత్తెర్లు కొబ్బరికాయ ఉంటుంది కదా, కొబ్బరికాయ ఇవ్వన్నమాట. అవి 5 కత్తెర్లు అవుతాయి కదా, అవి ఒక క్లాత్లో కట్టేసి ఆ క్లాత్ పెట్టెలో పెట్టేస్తామన్నమాట, భవానీ మాతది పెట్టిన దగ్గరే. ఇంకా ఊర్లో కూడా అందరూ జరుపుకున్నారు. చాలా వరకు పిల్లలు ఉన్న వాళ్ళందరూ జరుపుకున్నారు పుట్టెంటుకలు తీయించడానికి. ఇంకా ఎవరింటి చుట్టాలతో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తినడం, తాగడం, డాన్స్ చేయడం, ఇంకా ధూమ్ ధామ్ పండగ అనమాట. Thank you for watching. Please like, share and subscribe to my channel.